Welcome to Sharada' Corner. అందరికీ కృష్ణాష్టమి శుభాకాంక్షలు. శ్రావణ మాసం అనగానే మన అందరికీ ముందుగా గుర్తుకు వచ్చే పర్వదినము కృష్ణాష్టమి. కృష్ణం వందే జగద్గురుం అని సకల జాతుల వారు ఆ పరమాత్మను స్తుతిస్తారు. ధర్మమునకు హాని, అధర్మమునకు అధర్మమునకు అభ్యుత్థానము జరిగినప్పుడు ధర్మరక్షకుడైన విష్ణుమూర్తి అవతార పురుషుడిగా జన్మిస్తాడు. సకల లోకేశ్వరుడు, ఆకర్షణ స్వరూపుడు అయిన కృష్ణుడి యొక్క ఆవిర్భావం జరిగిన రోజు శ్రావణ మాసము, కృష్ణపక్షము, అష్టము తిథి, రోహిణీ నక్షత్రము, బుధవారం రోజు అర్ధరాత్రి పన్నెండు గంటలకు కృష్ణుడు జన్మించెను. ఒకప్పుడు వేల కొలది రాక్షసులు ద్వాపరయుగము చివరి పాదములో మహారాజుల వంశములో జన్మించారు. వారిలో కంసుడు, జరాసంధుడు, శిశుపాలుడు, దంతవక్రాదులు, కలిపురుషుని అంశతో దుర్యోధనాదులు కూడా జన్మించారు. వీరి పరిపాలనను భూమి తట్టుకోలేకపోయింది. గోరూపము ధరించి బ్రహ్మ దగ్గరికి వెళ్ళి రక్షించమని ప్రార్థించింది. బ్రహ్మ ఆమెను ఓదార్చి ఆమెతో కలిసి వైకుంఠానికి వెళ్ళాడు. అప్పుడు శ్రీహరి వారికి అభయమిచ్చి వారితో త్వరలో భూమి మీద అవతరించి దుష్ట శిక్షణ చేస్తానని వరమిచ్చారు. అలా వరమిచ్చిన స్వామివారు శ్రావణ మాసంలో బహుళాష్టమి తిథి నాడు సూర్యుడు, కుజుడు, బృహస్పతి, శుక్రుడు, శని ఈ ఐదుగురు ఉచ్చస్థితిలో ఉండగా శ్రీకృష్ణుడు అనే నామముతో వసుదేవుడు దేవకీలకు జన్మించెను. శ్రీకృష్ణుడు నూట ఇరవై ఐదు సంవత్సరములు భూమి మీద నివసించెను. భూభాగం భూభారమును తొలగించెను. అన్నిటినీ మించి ప్రపంచములో ఎక్కడా ఎవ్వరూ అందించని మహా అద్భుత గ్రంథాన్ని భగవద్గీతను లోకానికి అర్జునుడనే శిష్యునికి మిషతో అందించెను. జగద్గురుడంటే శ్రీకృష్ణుడే అని ఆదిశంకరాచార్యుల వారే అన్నారు. శ్రీకృష్ణుడు ఐదు వేల రెండు వందల యాభై రెండు సంవత్సరాల క్రితము జన్మించెను. ఇతను పద్దెనిమిది ఏడు మూడు వేల ఒక వంద రెండులో జన్మించెను. పద్దెనిమిది ఏడు మూడు వేల రెండు వందల ఇరవై ఎనిమిదిలో మరణించెను. అతని ఎనిమిదో ఎనభై తొమ్మిదవ ఏట కురుక్షేత్రము జరిగినది. కురుక్షేత్రము జరిగిన తర్వాత ముప్పై ఆరు సంవత్సరముల తర్వాత శ్రీకృష్ణుడు మరణించెను. కురుక్షేత్రము ఎనిమిది పన్నెండు మూడు వేల ఒక వంద ముప్పై తొమ్మిదిన మృగశిర శుక్ల ఏకాదశి నాడు ప్రారంభమై ఇరవై ఐదు పన్నెండు మూడు వేల ఒక వంద ముప్పై తొమ్మిదిన ముగిసెను. శ్రీకృష్ణుని వివిధ ప్రాంతాలలో వివిధ నామాలతో పూజిస్తారు. మధురలో కన్నయ్య అని, ఒడిశాలో జగన్నాథ్ అని, మహారాష్ట్రలో విఠల్ అని, రాజస్థాన్లో శ్రీనాథుడని, గుజరాతులో ద్వారకాధీశుడని, ఉడిపి కర్ణాటకలో కృష్ణుడని, తెలంగాణ, ఆంధ్రప్రదేశ్లలో అన్ని నామాలతోనూ పిలుస్తారు. జన్మనిచ్చిన తండ్రి వసుదేవుడు, జన్మనిచ్చిన తల్లి దేవకి, పెంచిన తండ్రి నందుడు, పెంచిన తల్లి యశోద. ఇతని సోదరి సుభద్ర. సుభద్ర అయిన సోదరిని అర్జునునికిచ్చి పెళ్లి చేసెను. శ్రీకృష్ణునికి ఎనిమిది మంది భార్యలు: రుక్మిణి, సత్యభామ, జాంబవతి, కాళింది, మిత్రవింద, నగ్నజితి, భద్ర, లక్ష్మణ. శ్రీకృష్ణుడు తన జీవితంలో కేవలం నలుగురిని మాత్రమే హతమార్చెను. అందులో ఒకరు చ చనురుడు, కంసుడు, శిశుపాలుడు, దంతవక్రాదులు. శ్రీకృష్ణుని జీవితము కష్టాలమయము. తల్లి ఉగ్రవంశమునకు, తండ్రి యాదవంశమునకు చెందినవారు. వారిది కులాంతర వివాహము. కృష్ కృష్ణునిది దట్టమైన నీలపు రంగు కలిగిన శరీరంతో పుట్టాడు. తన జీవితం మొత్తంలో తనకి నామకరణం జరగలేదు. గోకులమంతా నల్లనయ్య, పొట్టిగా ఉన్నాడని పెంచుకున్న వారాని శ్రీకృష్ణుని అందరినూ ఆట పట్టిస్తూ అవమానిస్తూ ఉండేవారు. తన బాల్యమంతా జీవన్మరణ పోరాటాలతో సాగింది. కరువు ఇంకా అడవి తోడేళ్ల ముప్పు వలన శ్రీకృష్ణుని తొమ్మిదేళ్ల వయసులో గోకులం నుంచి బృందావనానికి మారవలసి వచ్చింది. తన పదహారేళ్ల వయసు వరకు బృందావనంలో ఉన్నాడు. మేనమామ కంసుని పదహారేళ్ల వయసులో మధురలో చంపి తన కన్న తల్లిదండ్రులను చెరసాల నుంచి విముక్తి కావించాడు. మళ్ళీ ఎప్పుడూ బృందావనానికి తిరిగి రాలేదు. కాలయవనాను సింధురాజు నుంచి ముప్పు వలన మధుర నుంచి ద్వారకకు వెళ్ళవలసి వచ్చింది. వైనతేయ తెగకు చెందిన ఆటవికుల సహాయంతో జరాసంధుణ్ణి గోమంతక కొండ, ఇప్పటి గోవా వద్ద ఓడించాడు. శ్రీకృష్ణుడు ద్వారకను నిర్మించాడు. తన విద్యాభ్యాసం కొరకు పద్దెనిమిదేళ్ల వయసులో ఉజ్జయిని గల ఉజ్జయినిలో గల సాందీపుని ఆశ్రమంకు వెళ్ళాడు. గుజరాత్లో గల ప్రభాస్ అను సముద్ర తీరం వద్ద ఆఫ్రికా సముద్రపు దొంగలతో యుద్ధం చేసి అపహరణకు గురైన తన ఆచార్యుని కుమారుడగు పునర్దత్తను కాపాడెను. తన విద్యాభ్యాసం తర్వాత పాండవుల వనవాసం గురించి తెలుసుకొని వారిని లక్క ఇంటి నుంచి కాపాడి క్రియాశీలంగా వ్యవహరించెను. పాండవులు ఇంద్రప్రస్థ నగరమును ఏర్పాటు చేసి రాజ్యమును స్థాపింపచేయుటకు సహాయం చేసెను. ద్రౌపదిని వస్త్రాపహరణం నుంచి కాపాడెను. రాజ్యము నుండి వెడలుగొట్టినప్పుడు పాండవులకు తోడుగా నిలిచెను. పాండవులు కురుక్షేత్రములో విజయము వరించినట్లు సహాయం చేసెను. ఎంతో ముచ్చటగా నిర్మించిన ద్వారకా నగరము నీట మునిగిపోవుట స్వయంగా చూసెను. అడవిలో జర అనే వేటగాడి చేతిలో మరణించెను. శ్రీకృష్ణుడు ఎప్పుడూ అద్భుతాలు చేయలేదు. అతని జీవితము విజయవంతమైనదేది కాదు. జీవితంలో ఒక్క క్షణం కూడా ఎటువంటి సంఘర్షణ లేకుండా ప్రశాంతంగా గడపలేదు. జీవితపు ప్రతి మలుపులో సంఘర్షణను మాత్రమే ఎదుర్కొన్నాడు. కృష్ శ్రీ శ్రీకృష్ణుడు ఎప్పుడూ తలలో నెమలి పింఛమును ధరించేవాడు. అతనికి వేణుగానమనినా చాలా ఇష్టం. జీవితంలో ప్రతి వ్యక్తిని, ప్రతి విషయాన్ని బాధ్యతతో ఎదుర్కొనేవాడు. అతను గతాన్ని, భవిష్యత్తును తెలుసుకోగల సమర్థుడు అయినప్పటికీ ఎప్పుడు వర్తమానంలోనే బ్రతికారు. శ్రీకృష్ణుడు అతని జీవితము మానవాళికి ఒక నిజమైన ఉదాహరణ. కృష్ణాష్టమి రోజు శ్రీకృష్ణునికి శుచిగా స్నానపానాదులు ఆచరించి పది తులసి దళాలతో ఓం కృష్ణాయ నమః, ఓం విష్ణవే నమః, ఓం అనంతాయ నమః, ఓం గోవిందాయ నమః, ఓం గరుడధ్వజాయ నమః, ఓం దామోదరాయ నమః, ఓం ఋషికేశాయ నమః, ఓం హ పద్మనాభాయ నమః, ఓం హరాయ నమః, ఓం ప్రభవే నమః అనే దశమంత్రాలతో ఉచ్చరించాలి. తర్వాత ప్రదక్షిణాదులు చేసి నమస్కారం చేసుకోవాలి. కృష్ణుడు మనం భక్తితో సమర్పించిన ఎటువంటి అలంకారాన్నైనా, ఫలమునైనా, పుష్పమునైనా, పత్రంనైనా స్వీకరిస్తాడు. కృష్ణునికి తాజా వెన్న నైవేద్యంగా సమర్పించాలి. ఆవు పాలతో చేసిన పాయసము నివేదించాలి. సాయంత్రము కృష్ణ మందిరానికి వెళ్ళి దర్శనము చేసుకోవాలి. వీలైతే ఉట్టి కొట్టే కార్యక్రమము చూడనైనా చూడాలి. ఈరోజు తప్పకుండా గోసేవ చేయాలి. లోకా సమస్తు సుఖినో భవంతు. అందరికీ నమస్కారం. సెలవు.